పార్ట్ 1లో మా పాపకు బర్త్ సర్టిఫికేట్ వచ్చిందా లేదా అని చెప్పాను కదా, ఈ షార్ట్ లో మనకు వచ్చిందా లేదో చూద్దాం. అక్కడ మాలాగే చాలా మంది బర్త్ సర్టిఫికేట్ కోసం వెయిట్ చేయడం వల్ల మాకైతే చాలా టైం అయితే పట్టింది అనమాట. ఆఫ్టర్నూన్ 3కి ఇస్తానని చెప్పారు. అప్పటికే మాకు భయంకరంగా ఆకలేస్తుంది. పోనీ అక్కడ హోటల్లో తినేద్దాం అంటే రేట్లు మామూలుగా లేవు. ఇంకేం చేయాలో తెలియక అక్కడే చాలాసేపు వెయిట్ చేసాం. ఇక ఫైనల్లీ దేవుడు మా మొర ఆలకించాడు అనుకుంటా. మాకు బర్త్ సర్టిఫికేట్ చాలా ఫాస్ట్ గానే వచ్చేసింది అనుకున్న దానికంటే. పిల్లల డాక్యుమెంట్ లో ఫస్ట్ వచ్చే డాక్యుమెంట్ ఏంటంటే బర్త్ సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ అయితే మనం సాధించినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆ తర్వాత అక్కడ నుంచి సరదాగా పక్కనే ఉన్న బీచ్ కి అయితే వచ్చాం అనమాట. మా పాపకు బీచ్ కి రావడం ఇదే ఫస్ట్ టైం, అంటే పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. పుట్టిన మూడో నెలలోనే ఫస్ట్ టైం బీచ్ కి వచ్చేసింది మా పాప. దీనికి మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరేం కంగారు పడక్కర్లేదు, పాపను బీచ్ కి తీసుకురావడానికి అన్ని జాగ్రత్తలు తీసుకొని బీచ్ కి తీసుకొచ్చాం. కానీ ఏ లాభం, ఇంత కష్టపడి బీచ్ కి తీసుకొస్తే కనీసం చూడను కూడా చూడలేదు, పడుకుని పోయింది. కానీ నేను వదులుతానా, తాను పట్టుకుని అటు ఇటు తిప్పుతూ కొంచెం లేపి బీచ్ అయితే చూపించాను అనమాట మా పాపకి. మా పాప కూడా బీచ్ యొక్క ఫీల్ అయితే అనుభూతి చెందుతుంది అనమాట. చూడండి ఆ గాలిని ఎలా ఆస్వాదిస్తూ నవ్వుతుందో. అలా బీచ్ లో కొంతసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంటికైతే బయలుదేరాం. కానీ మా ఆవిడకైతే ఇది సాటిస్ఫై అవ్వలేదన్నమాట, ఇంకొంచెంసేపు ఉందాం అంటుంది. కానీ నాకు ఆకలి వేసేయడంతో ఇంటికి వెళ్ళిపోదాం దా అని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతున్నాను. ఓకే గైస్, నెక్స్ట్ బ్లాగ్ లో కలుద్దాం. ఈ బ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.